నాకు ఒక ఆడపిల్ల ఉండింటే నేను కూడా ఇంకా ఇంకా కొత్త కొత్త మోడల్స్ అనేవి కుట్టేసి మీకు వీడియోస్ అనేవి చూపించేదాన్ని. నేను వాళ్ళకి వేసిన తర్వాత ఎంత మురిసిపోయేదాన్నో. ఒక ఆడపిల్ల ఉంటే చాలా బాగుండని నేను చాలా ఫీల్ అవుతున్నానండి. పర్వాలేదులేండి, నేను కుట్టినటువంటి అమ్మాయిలు వేసుకుంటారు కదా, తర్వాత నేను హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉంటాను. సో లేదా అంటే నేను కొద్దిగా సన్నగా ఉన్నా అలాగే నేను డ్రెస్సులు వేసుకునే పాట అయితే కనుక ఇంకా మంచి మంచి మోడల్స్ అనేవి కుట్టేసి మీ ముందుకు ఇంకా కొత్త కొత్త మోడల్స్ అయితే చూపించాలని చాలా కోరిక అయితే ఉంటుంది. సో ఇట్లాంటి డ్రెస్సులు కుట్టినప్పుడు అయితే మా అత్త ఏముంటుంది అంటే, మా మా కోడలికి ఒక అమ్మాయి పుట్టింటే బాగుండు, ఇంకా మంచి మంచి డ్రెస్సులు అయితే కుట్టి బాగా మురిసిపోయేది మా కోడలు అనేసి చెప్తూ ఉంటాను అనమాట. అంటే నేను చెప్తూ ఉంటాను అనమాట, ఈ డ్రెస్సులు బాగుంది, ఈ డ్రెస్ బాగుంది అనేసి మా ఆయనకు చూపిస్తూ ఉండేటప్పుడు అంటుంటాను అనమాట. మా ఆయనకు చూపించేటప్పుడు అంటుంటాను. అలాగే మన కస్టమర్స్ వస్తుంటారు కదా మిషన్ దగ్గరికి, వాళ్ళకు కూడా చూపిస్తూ ఉంటారు కదా, అప్పుడు అంటుంటారు అనమాట. చాలా ఆ ఫీల్ అనేది వేరే ఉంటుంది. మన పిల్లలకు కుట్టి వేసుకునేది అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఏం పర్వాలేదులేండి, నేను మా పిల్లలకైతే నేను డ్రెస్సులు అయితే కుడుతున్నాను. నాకు ఇద్దరు బాయ్సే, కానీ డ్రెస్సులు అయితే కుడుతున్నాను. కానీ అమ్మాయిలకు కుట్టేటువంటి డిజైన్స్ మోడల్స్ అనేవి అబ్బాయిలకు ఉండవు కదా. ఓన్లీ ఒక కుర్తా, అంగి, షర్టు, పాయింట్లు ఇవే ఏమంతా అనిపించదు అనమాట. కానీ అమ్మాయిలకైతే చూడండి ఎన్ని కుట్టానో. నేను కుట్టినటువంటి డ్రెస్సులు మొత్తం మీకు ఈరోజు అయితే చూపిస్తున్నాను. ఇంకా చాలా తీసానండి, కానీ నాకు కొన్ని కొన్ని వీడియోస్ అనేవి డిలీట్ చేసేసారు. అంటే మనకు వీడియోస్ తీసుకోవాలంటే స్టోరేజ్ ఉండాలి కదా, అందుకోసం కొన్ని కొన్ని వీడియోస్ నేను డిలీట్ చేసేసాను. అలాగే కొన్ని ఫొటోస్ అన్ని అన్ని కొన్ని కొన్ని డిలీట్ చేశాను అనమాట. ఇంకా డిజైన్ బ్లౌజెస్ కానీ చాలా ఉన్నాయండి నేను కుట్టినటువంటివి. కానీ మన స్టోరేజ్ అయితే ఉండదు. మనకు వీడియోస్ తీసుకోవాలంటే మనకు స్టోరేజ్ ఉండాలన్నమాట మొబైల్లో. అందుకోసం చాలా డ్రెస్సులు కానీ చాలా చాలా కుట్టారండి. కొన్ని కొన్ని వీడియోస్ అయితే అసలు తీయలేదు. కొత్త కొత్త మోడల్స్ కుట్టినా సరే వీడియోస్ అయితే తీయలేదు, ఎందుకంటే స్టోరేజ్ ఉండదు. ఇప్పుడు చూడండి, నేను చాలా మీకు వీటిలలో మీకు డ్రెస్సులు కూడా చూపించాను కదా, చాలా అంటే చాలా కుట్టాను. కానీ కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీయలేదండి. ఎందుకంటే సెల్లో స్టో స్టోరేజ్ ఉండకపోవడం, లేదంటే కనుక నైట్ ఎక్కువ శాతం నైట్ కుడుతూ ఉంటాను అనమాట. నైట్ కుట్ పగులు జాకెట్ల వాళ్ళు ఎక్కువ వస్తారు, నైట్ పిల్లలకి కుట్టేస్తే డిస్టర్బెన్స్ ఉండదు అనమాట. మనం ఏదైనా మోడల్స్ పెట్టేటప్పుడు శ్రద్ధ అంతా ఇక్కడనే ఉంటుంది డ్రెస్సుల మీదనే. ఇంకా బ్లౌజెస్ అయితే మనకు అలవాటు, చేతి తిరిగిన తిరిగిన చేయి కదా, ఇంకా మాట్లాడుతూ ఎంతసేపు అయినా కానీ కుట్టేసుకోవచ్చు. కానీ ఈ డ్రెస్సులకు వచ్చేసి మనం డిజైన్స్ అనేది ఆలోచన చేస్తూ కుట్టాల్సి ఉంటుంది. ఇది చూడండి, ఈ డ్రెస్ అయితే మా నాన్న చనిపోయినప్పుడు కుట్టినాను అనమాట. మా నాన్న చనిపోయిన తర్వాత ఈడికి వచ్చినాను. నా ముఖం కూడా మీకు చాలా డల్గా అయితే కనిపిస్తూ ఉంటుంది. మా నాన్న చనిపోయినప్పుడు ఈ డ్రెస్ అయితే కుట్టాను. ఇంతవరకు అప్లోడ్ చేయడానికి అయితే లేదు. ఓన్లీ ఈ ప్లాజా పాయింట్ ఒక్కటి మీకు స్టిచ్చింగ్ అయితే కటింగ్ అయితే చూపించాను, స్టిచ్చింగ్ అయితే ఇంకా చూపించలేదు. అది కూడా షార్ట్ వీడియోలో చూపించాను, ఫుల్ వీడియోకి వాయిస్ ఓవర్ చేయలేక. ఈ ఈ డ్రెస్కి అయితే కనుక నెక్ అయితే బాగుందండి. కానీ నేను వీడియోస్ అయితే తీసినాను, కానీ డి డిలీట్ డిలీట్ అయిపోయినాయి అనమాట. నేను చూసుకోలేదు, డిలీట్ చేసేసాను అనమాట. బ్యాక్ సైడ్ జిప్ అయితే పెట్టేశాను. ఈ డ్రెస్సులు మొత్తము నేను నైట్ డ్రెస్ నైట్ పాయింట్ అయితే మీకు కంపల్సరీ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. ట్రై ట్రై చేస్తాను. నాకైతే అసలు టైం అనేది ఉండట్లేదు అప్లోడ్ చేయడానికి. చూడండి పాయింట్ ఎంత బాగా.